Telangana inter ఫలితాల్లో Avinash College of Commerce విద్యార్థులు విజ‌యకేత‌నం ఎగరవేశారు. ఎల్బీన‌గర్ బ్రాంచ్ కు చెందిన జి ర‌శ్మిత నాలుగు వందల తొంభై ఆరు మార్కులతో స్టేట్ టాపర్ గా నిలిచారు. అలాగే తొమ్మిది మంది స్టూడెంట్స్ స్టేట్ సెకండ్ మార్కులు సాధించి సత్తా చాటారు. ఇంటర్ ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను Avinash college chairman doctor Avinash అభినందించి సత్కరించారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని ఆయన అన్నారు. స్టూడెంట్స్ తమ భవిష్యత్తు ప్రణాళికను పక్కాగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్లాలని సూచించారు.
Avinash College of Commerce తన సత్తా చాటింది మరోసారి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎన్నో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, స్టేట్ సెకండ్, స్టేట్ టాప్ ఫైవ్లో సుమారుగా డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకి స్టేట్ టాప్ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. కేవలం ఎంఈసీలోనే కాకుండా సిఈసీలో కూడా మనకి స్టేట్ టాప్ ర్యాంక్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది అందరికీ కూడా. అండ్ పాస్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా సుమారుగా మనకి eighty eight to ninety percent, అంటే ఇవాళ రిజల్ట్స్ రావడం వల్ల విశ్లేషిస్తున్నాం పూర్తి స్థాయిలో. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చూసుకుంటే సుమారు నైంటీ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ కనబడుతుంది. సో Avinash గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఇందాక చెప్పిన విధంగా ఏంటంటే స్టూడెంట్స్కి జాయ్ఫుల్ లెర్నింగ్ ఎక్కువగా ఉంటుంటుంది. హోలిస్టిక్ డెవలప్మెంట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంటాం మేము. సబ్జెక్ట్ మీద కాన్సెప్చువల్ క్లారిటీ దాని మీద కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. అందుకే స్టూడెంట్స్కి మార్క్స్ చాలా సునాయాసంగా వస్తుంటాయి. ఫండమెంటల్స్ కాన్సెప్ట్స్ కరెక్ట్గా అర్థమైనప్పుడు ఏ స్టూడెంట్ అయినా కూడా సక్సెస్ అవుతారు. అందే అదే విధంగా చూసుకున్నట్టయితే ర్యాంక్స్ అయినా కూడా, పాస్ పర్సెంటేజ్ అయినా కూడా దానివల్లనే మనకి ఎక్కువ ర్యాంక్స్ రావడం జరుగుతుంటుంది. అండ్ Avinash గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో సుమారు మనకి ఇరవై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. సుమారు మాకు ప పదకొండు కాలేజీలు ఉన్నాయి, ఆరు జూనియర్ కాలేజీలు, ఐదు డిగ్రీ కాలేజీలు. ఇప్పుడు చూసిన విధంగా చూసుకుంటే స్టేట్ టాప్ ఫైవ్లో సుమారు అన్ని బ్రాంచుల్లో కూడా స్టేట్ టాప్ ఫైవ్ ర్యాంక్స్ రావడం జరిగింది. సో అది మాకు చాలా ఆనందకరం. And I wish all the very best to all the students because they aspire great things in their life. ఆ విజన్ చాలా గ్రేట్గా పెట్టుకొని వస్తుంటారు. So definitely we'll be helping them out in shaping their careers. And big round of applause to the parents and also for the students and the faculty members for this continued contribution to the success in the students journey as well as the institution success. West, north, సౌత్లో మనం బ్రాంచెస్ పెట్టడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు మనం చక్కగా చదువు చెప్పగలుగుతున్నాము. కుదిరితే మరిన్ని బ్రాంచ్లు పెట్టడానికి ఆలోచిస్తాము. లేదు అనుకుంటే ఇక్కడితో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ దీంతో సాటిస్ఫై అవుతూ పిల్లల్ని ఎంతోమంది ముందుకు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. Thank you so much.